సకల ఘనత మహిమా ప్రభావులు సర్వలోక దేవునికి చెందునుగాక. సర్వలోకాల దేవుడు అంటే నిన్ను నన్ను ఈ యావత్ ప్రపంచాన్ని మనం చూసి చూడగలిగినటివి, ఇంకా చూడలేని ఆ ఈ ప్రపంచమంతా చేసిన ఆ దేవుని గురించి నేను మాట్లాడుతున్నాను. అయితే పరలోక మర్మాల శీర్షికన ఈరోజు ఒక కొన్ని మర్మాలను మనము చూడబోతున్నాం. అబ్బా, వాళ్ళు చెప్తారండి పరలోక మర్మాలు, మీరు మీకెవరు చెప్పారు అంటే ఆల్రెడీ దేవుని మాట యెషువా నోట, దేవుని మాట దేవుని కుమారుడైన యెషువా నోట మత్తయి, మార్కు, లూకాసు వార్తలో రెడ్ లెటర్స్లు ఉంటాయి. ఉపమాన రీతిలో చెప్పిపోయినాడు. ఎందుకు మీరు ఈ విధంగా ఉపమానం చెప్తున్నారు అని అడిగితే, ఉప పరలోక పరలోక మర్మాలు వినుటకు మీకు అనుగ్రహించబడింది కానీ యెషువా అంటాడు, పరలోక రాజ మర్మాలు శిష్యులు అడుగుతారు మత్తయి పదమూడు పదిలో, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయన అడగగా, పరలోక రాజ్య మర్మాలు ఎరుగుట మీకు అనుగ్రహింపబడినది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వారికి ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగిన వానిది కూడా కలిగినది కూడా వాని ఎదురు నుంచి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించున్నాను. ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు తిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారు హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారి కనులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుటకు విందురు గాని గ్రహింపనే మా గ్రహింపరు, చుట్టుటకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకున్నారు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమే నెరవేరుతున్నది అన్నాడు. ఎంత ఆశ్చర్యం! అయితే ఆ విత్తువారి ఉపమాలో ఉపమానం చాలాసార్లు చెప్పారు, దాన్ని చాలాసార్లు విన్నారు, గ్రహించారు. ఇప్పుడు ఇంకొక మత్తయి పదమూడు ముప్పై ఒకటి, ఇట్లా వన్ త్రీ తిప్పిస్తే ముప్పై ఒకటి, ఈజీ టు రిమెంబర్ అనమాట. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తలము పొలములో విత్తిన ఆవగింజ, ఇది కూడా అది ఆ విత్తనంలో అన్నింటిలో చిన్నదే కానీ పెరిగినప్పుడు కూర మొక్కలన్నింటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలందు నివసించును. అంటే మనలో విత్తబడిన దేవుని వాక్యం అనే విత్తనం, దాన్ని అది ఇక్కడ దీంట్లో ముప్పై మూడులో ఇంకోటి చూసినట్టు, పరలోక రాజ్యం ఒక స్త్రీ తీసుకుని వచ్చిన పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెములలో పిండి దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది అంటాడు. తర్వాత ఆయన పొలములోని గురుగులు గురించి, అంటే ఇది ఈ ఇది ఈ యొక్క ఇప్పుడు సింపుల్గా తీశాను కాబట్టి ఇది కూడా అంటే ముప్పై ఒకటిలో ఒక ఉపమానం ఉంది, మత్తయి పదమూడు ముప్పై ఒకటిలో, ముప్పై మూడులో కూడా ఉపమానం ఉంది. నా ప్రీవియస్ వీడియోస్లో అవి కవర్ చేస్తాను, అయినా కానీ షార్ట్ అండ్ ఫాస్ట్గా చెప్పేస్తా. ఎందుకంటే ఇక్కడ ఆవిగింజ అంటే దేవుని ఆత్మ, అంటే ఒక విత్తనము. ఇక్కడ ఇంకొక విత్తనం అంటేనే మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు అంటేనే యెషువా, యెషువా అంటేనే దేవుని ఆత్మ, ఇక్కడ పంపబడిన దేవుని ఆత్మ. మళ్ళీ దేవుని దగ్గర ఇప్పుడు దేవుని దగ్గర ఏ పనిలో ఉన్నాడో మనకు తెలియని విషయం, మనకు అనవసరం. అయితే ఆ ఆత్మ మనలో మనలో మొలకెత్తి చెట్టైనప్పుడు ఆకాశ పక్షులు వచ్చి నివాసం ఉంటారు, దేవదూతలు వచ్చి నివాసం ఉంటారు. నువ్వు చేసే స్వస్థత నువ్వు చేసేది కాదు, నీలో నివసిస్తున్న దేవదూతలు చేసేది. నువ్వు మాట్లాడే మాట నువ్వు మాట్లాడే మాట కాదు, నీలో నివసిస్తున్న దేవదూతలు చేసేది. అంటే దేవుడే నిన్ను వాడుకుంటున్నాడు. ఎందుకంటే దే ఇప్పుడు దేవునికి ఒక నివసించడానికి నువ్వు ఒక ఆలయము. మాట్లాడుతున్నది నీవు కాదు, కానీ నీలో ఉన్న దేవుని ఆత్మ. అంటే దేవుని ఆత్మ తదంతకు తను మాట్లాడడానికి వీలు పడదు. అందుకే మనుషుని సహాయము ఇప్పుడు కావాల్సి ఉంటుంది. అంటే ఆయన దేవుడు మాట్లాడినా కానీ దాన్ని చూచేదానికి, దానికి వినేదానికి మనకు అర్హత ఉండాలి. కానీ ఆ అర్హత లేక లేనప్పుడు మనం దేవుని ఆత్మతో నింపబడిన దేవుని కుమారులు ఆ మాటలను వివరిస్తారు. అందుకే దేవుడి కుమారుడు ఇప్పుడు యెషువా ఇక్కడికి మనతో పాటు వచ్చినప్పుడు, మనతో వచ్చినప్పుడు ఇక్కడ అంటే మనతో వచ్చినట్టే మన పూర్వీకులతోటి కలిసినప్పుడు ఆయన పుట్టినప్పుడు ఇప్పుడు చాలామంది ఏమంటారంటే మిఖాయల్ అంటారు అనమాట యెషువా. ఆయన మరి అంత ఆ వైభవంతో వచ్చిండొచ్చు కదా, ఒక ఆర్మీతో వచ్చిండొచ్చు కదా ఆయన. లే, సింపుల్ కామన్ మ్యాన్గా వచ్చాడు అనమాట. కామన్ అంటేనే అర్థమైంది. కామన్ సెన్స్ is uncommon అంటున్నారు. ఒక అంటే మామూలుగా కామన్ సెన్స్ అంటే ఏమంటారు తెలుగులో కామన్ సెన్స్? మామూలుగా చిన్న చిన్న విషయాలు తెలిసి ఉండాలి కదా, ఇవి అందరికీ తెలిసి ఉండాల్సిన విషయాలు, అవి అందరికీ తెలియవు. ఇవి కామన్ సెన్స్ అనేదే అందరికీ ఉండదు అంటున్నారు అనమాట.
నేను మ్యాథమెటిక్స్లో బాగా మార్కులు వచ్చాయి క్లా స్కూల్లో ఉండేటప్పుడు. ఈరోజు మా ఫ్రెండ్స్ని కలిసా, క్లాస్మేట్స్ని, బెంచ్మేట్స్ని కలిసా. ఎంత ఆనందం వేస్తుంది ఎందుకో అది. మన చిన్ననాటి స్నేహితులు కలిసినప్పుడు, అంటే ఒకే సంవత్సరం ఒక కొన్ని సంవత్సరాలు ఒకే స్కూల్లో చదివిటాం కదా, దానివలన ఆ ర్యాపర్ ఆ ర్యాపోర్టు మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం మేము. అయితే అది ఒక ఒక రకమైన ఆనందము వస్తూ ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏమంటే, ఇక్కడ ఒక ఒక ఇప్పుడు ఫాస్ట్గా చెప్తాను కదా, అది అయిపోయిన తర్వాత ఆవగింజ నీలో ఉండే, నువ్వు చేసేది నువ్వు నువ్వు చేసేది కాదు, నీలో ఉన్న దేవుని ఆత్మ, అది ఆవగింజ ఉపమానం. తర్వాత మళ్ళీ నేను ముప్పై మూడులో ఇంకొక ఉపమానం చెప్పినాను, పులిసిన పిండి, పులిపిండి మూడు కొంచెముల పిండిలో, అంటే మూడు కొంచాలు పిండి తీసుకొని దాంట్లో వాటర్ కలిపేసి అలా పెట్టేస్తే అది పాడైపోతుంది కొన్ని రోజులకి. కానీ పాడు కాకుండా దాన్ని నువ్వు వంట చేసుకుని అలాగే తింటే నీకు అరగదు, దాంట్లో ఫుడ్ వాల్యూ పెరగదు. ఎవడే కానీ పులియని రొట్టె అని ఒకటి ఉంటుంది పండగ, అది చేసుకుని తింటారు. కానీ అది యాక్చువల్గా ఫర్మెంట్ ఫర్మెంటెడ్ పిండినే తింటారు, అదే ఆరోగ్యం, అదే అరుగుతుంది సరిగా, the food value బాగుంటుంది, లేకపోతే కాన్స్టిపేషనే. అయితే ఇక్కడ ఎంత పులిపిండి, పరలోక రాజ్యము ముప్పది అంటే సారీ మూడు కుంచములలో తీసిన పిండిని పిండిలో వేసే ఇక పులిపిండిని పోలింది అంటాడు. ఏముంది అక్కడ అంటే ఏంలే, ఏ ఇప్పుడు ఆ పిండిని అంత నీట్గా నీటితో నీటితో కలిపేసి ఈ పులిపిండిని కొంచెం జాయిన్ చేస్తేనే ఏం చేయాల్సిన అవసరం లే, నువ్వు నువ్వు దాన్ని ఇట్లా చూస్తూ ఉండాల్సిన అవసరం లే, దాన్ని ఏదో కమాన్ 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 రా చెయ్యి చెయ్యి అని అరవాల్సిన అవసరం లే, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అంటే పరలోక రాజ్యం వచ్చేది ఈ పులిపిండి అయిన దేవుని ఆత్మతో నిండిన దేవుని కుమారులు అటాచ్ కావాలా. ఎవరితో? దేవుని ఆత్మ నిండని దేవుని కుమారులతో, తప్పిపోయిన కుమారులతో అటాచ్ కావాలా. ఈ పులిపిండి ఏం చేస్తుంది? అటాచ్ అవుతుంది. అటాచ్ అయినప్పుడు పట్టుకుంటుంది దాన్ని. పట్టుకొని అది కూడా ఈ పులిపిండిలాగా అంత మొత్తం నీట్గా మొత్తము అదంతా తినడానికి టేస్టీగా తయారవుతుంది, రుచిగా తయారవుతుంది. అర్థమైందండి? అంటే మనం చేసేది కొంచెమైనా కానీ అది మల్టిప్లికే మల్టిప్లై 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 అయిపోతుంది అనమాట. ముప్పదంతలు అరవదంతలు నూరంతలు అంటారు కదా విత్తనం, ఆ టైప్లో మల్టిప్లై మల్టిప్లై అయిపోయి నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు అరవాల్సిన అవసరం లే, నువ్వు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లే, కమాన్ అయ్యి కమాన్ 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 ఏం చేయాల్సిన అవసరం, it happens naturally automatically. అయితే ఇప్పుడు ఈ పులిపిండి ఏం చేయాలా? ఎవరితో అటాచ్ కావాలా? ఇప్పుడు మీరు ఎవరితో అటాచ్ అవుతున్నారు?
ఆల్రెడీ దేవుని నమ్ముకున్న దేవుని కుమారులతో నువ్వు అటాచ్ అయితే నీకు దానివల్ల ఏం ఉపయోగం అంటే, నీకు బలం లేకపోతే పూర్తిగా దేవుని ఆత్మతో నిండ నిండ కొంచెం రిజర్వ్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడ ఇద్దరు ఇద్దరు ముగ్గురు కూడి దేవుని ఆత్మతో నింపబడి ఉంటారో, నింపబడి అంటే ఫుల్గా వాళ్ళు రిజర్వ్ ఉంటారో, ఒకటితో సరిపోదు. అప్పుడు దేవుని ఆత్మతో నింపబడిన దేవుని కుమారులైన నాలాంటి వాళ్ళు సైతాన్ని కాళ్ళతో తొక్కేయగలుగుతారు. లే కొంతమంది రిజర్వ్ ఉంటారు అనమాట, కొంచెం మిడిమిడి ఉంటారు అనమాట. వాళ్ళు ఏం చేయాలంటే ఒకరిద్దరు కలిసి ఉండాలి. అందుకే యేషువా అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానంటారు అనమాట. ఏకీభవించడం అప్పుడు ఏమవుతుందంటే ఈ మిడిమిడి ఆ మిడిమిడి సగం సగం ఉండే అంటే ఉంటే అక్కడ దేవుని ఆత్మ ఉంటుంది, అక్కడ విజయం ఉంటుంది. అంటే యేషువా ఉంటాడు అక్కడ, యేషువా ఉంటే అక్కడ విజయం ఉంటుంది, సైతాన్ కానీ తొక్కేయచ్చు. అయితే ఈ వీడు సైతాన్ కానీ కూడా వాడు కూడా ఒకప్పుడు దేవుని కుమారుడు లూసిఫరు, ఒకప్పుడు దేవుని కుమారుడైన ప్రధాన లూసిఫరు ఆరాధన చేసే అతను చాలా అందగాడంట. అయితే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, మరి వాడికి ఒక ఐడియా ఉంటుంది కదా ఎలాగా అని, తక్కువ ఆత్మతో రిజర్వ్లో ఉండే ఇలాంటి వాళ్ళని ఏం చేస్తాడంటే వాడు వాడు ఏక మనసు లేకుండా విడగొడతాడు. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలా, ఓహో మనం ఒక గేమ్ ఆడుతున్నాం, ఆ గేమ్లో ప్రత్యర్థి మనల్ని ఇద్దరిని మనమంతా ఒక టీంగా ఉన్నాం. ప్రత్యర్థి ఏం చేస్తున్నాడు, మనం కలిసి ఉంటే వాడు తప్పించుకున్నాడు. కబడ్డీ గేమ్ అనుకోండి, మనమంతా ఇలా చేయబట్టుకొని గట్టిగా కలిసి ఉన్నాం, మనం విడగొడితేనే కానీ వాడు గెలవలేనప్పుడు మనం విడగొట్టడానికి మన మధ్య విభేదాలు సృష్టిస్తాడు. అప్పుడు ఏం చేయాలి, మనం గట్టిగా పట్టేసుకోవాలి. ఒకవేళ భార్య భర్తలు అనుకోండి, భార్య భర్తలు భర్త ఏం రీజన్ లేకుండా తిడుతున్నాడు, ఏ అని అంటే ఇంకా దాంట్లో మాటలు మీరు యాడ్ చేసుకోండి. అంతగా తిడుతున్నప్పుడు భార్య ఏం చేయాలి, పట్టుకొని ముద్దు పెట్టేసేయాలి. అప్పుడు ఈ సైతాన్ గానికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంద్రా నేను భర్త గానితోటి ఇన్స్టిగేట్ చేసి అక్కడ భార్యని తిట్టేటట్టు చేస్తున్నాను. భార్య కూడా అంతే, ఏముండదు. ఒక పనికి మళ్ళీ మా బంధువే, వదిన వరుస అవుతుంది, ఆయన పాపం ఆయన పాటికి ఆయన పేపర్ చదువుతున్నాడు. ఏంటి బాచి నువ్వు ఎప్పుడు ఇలా కూర్చొని పేపర్ చదువుతూనే ఉంటావా, అసలు నీకేమన్నా ఇది దీంట్లో ఏముంది అంటే ఫ్యాన్ వేసుకున్నాడు ఆయన, కరెంట్ వేస్ట్ అని. ఆయన ఛీ దీనమ్మ జీవితం అని బయటికి వెళ్ళిపోయినాడు. ఫోన్, ఏం బాచి ఎక్కడున్నావు, ఎప్పుడు బయట తిరగడమేనా, ఇంటికి వచ్చేది లేదా, నీ అమ్మ జీవితం అని మళ్ళీ ఇంటికి వచ్చినాడు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పడుకున్నాడు. ఏంది బాచి ఎప్పుడు పేషెంట్ లాగా పడుకుండడమేనా?
అంటే న్యూస్ పేపర్ చదివితే ప్రాబ్లం, బయటికి పోతే ప్రాబ్లం, ఇంటికి వస్తే ఇంటికి వచ్చి పడుకుంటే ప్రాబ్లం. అంటే ఎట్టు పోయినా కానీ కూర్చోడే. ఇంకా ఇలాంటి టార్చర్ భార్యలు మా బంధువులు ఉన్నారని కూడా చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను. అయితే ఇది చేసినప్పుడు ఏం చేయాలా అంటే, భార్య కుచ్చుతుంది వేసి కుచ్చుతుంది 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 వేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఎందుకు కుచ్చింది భార్య కాదు, ఆమెలో ఉన్న దురాత్మ. అంటే ఆమె ఆత్మతో ఇప్పుడు ఏమి మిడిమిడి ఉంది కదా, సో వాళ్ళు ఇన్స్టిగేట్ చేస్తారన్నమాట. పక్కనే చెప్తారు, ఓ మీరిద్దరు కొలీగ్స్ కదా, మీరిద్దరు ఒకే బ్యాంకులో పనిచేస్తున్నారు కదా, నువ్వు పో, వాడు నీకంటే పెద్ద పొజిషన్ ఉన్నాడు, సో వాడిని నువ్వు పొడుసు బాగా పోయి వాని ఈగోని తగ్గించు అన్నప్పుడు ఈమె పోయి అవన్నీ చేసినప్పుడు వాడు ఏమవుతుందన్నమాట, ఛీ దీని అమ్మ జీవితం అని చెప్పేసి అని పారిపోకూడదు, పోవాలా పట్టుకొని పట్టుకొని దగ్గర తీసుకొని ముద్దు పెట్టి, అసలు ఇది చూసావా, ఈ మాట నీతో చెప్పింది నువ్వు కాదు, నీలో నీ అందమైన మనసు గురించి అందరికీ తెలుసు, మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళు నీ గురించి ఎంత గొప్పగా చెప్తారు, ఇది నీ మనస్తత్వం కాదు, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే ఇది ఆ లూసిఫర్ గాడు చేసిన పని, దా కమాన్ హగ్ చేసుకొని ముద్దులు పెట్టేసుకుంటే సమస్య గాన్. వీడు లూసిఫర్ గాడు ఆలోచిస్తాడు, ఏంద్రా ఇంత పెద్ద సమస్య వాళ్ళిద్దరి మధ్య సృష్టించినా కానీ వాళ్ళు కలిసిపోయినారే, ఛా వీళ్ళు మనకు పనికిరాదని ఇంకో చోట చెప్తారు, టైం వేస్ట్ ఎందుకు ఇక్కడ, ఇంకా వాళ్ళు దూరడానికి ఎక్కడ ఇస్తున్నారు వీళ్ళు అవకాశము, ఇవ్వట్లే కదా. అలా అలా ప్రత్యర్థికి మనకు వాడి ప్లాన్ తెలుసు కాబట్టి ఎక్కడ ఏక మనసు లేకుండా చేయాలని వాడి ప్లాన్ని మనం భగ్నం చేయాలా. వాడు చేయకూడదు, ఏక మనసుగా ఉండకు, ఏక మనసు యేషువా అన్నవాడు ఏక మనసు ఉంటే అక్కడ దేవుని ఆత్మ ఉంటుంది, అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని చెప్పాడు. ఏక మనసు లేనప్పుడు లేకుండా చేయాల్సింది సైతాన్ గాడు చేస్తున్నాడు. సో మనకు ఆ విషయం తెలిసినప్పుడు ఎప్పుడు మనలో మనం ఏదైతే ఏక మనసు రాకుండా ఒక ఒక ప్రయత్నం జరుగుతుంటుందో ఆ ప్రయత్నాన్ని గమనించి వాడిని పట్టుకోవాలి, వాడిని హగ్ చేసుకోవాలి. ఓకే, నీకు ఒకవేళ నేను నీకు భార్యాభర్తలు అయితే ఒకరొకరు ముద్దు పెట్టుకోవాలి, తండ్రి కొడుకులు అయితే హగ్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ అయితే హగ్ చేసుకోవాలి. అలా. సో పరలోక మార్గ మర్మాలు శీర్షికలో ఈరోజు కొత్త మర్మము తెలుసుకోనేది ఏంటంటే, ఇప్పుడు అది ఒకసారి చదివి వినిపిస్తాను. గురుగులు గోధుమలు. అదే మత్తయి పదమూడవ అధ్యాయంలో మనం గమనించినట్టయితే గురుగులు గోధుమలు చాలా బాగుంటుంది ఇది.
ఇరవై నాలుగో వచనం, పదమూడు ఇరవై నాలుగు, పన్నెండు పన్నెండు నెలలు పన్నెండు ఇంటూ రెండు ఇరవై నాలుగు, ఇరవై నాలుగో వచనం నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఆయన మరి యొక్క ఉపమానముతో ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనమును విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. సింపులా? పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన, దానికి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మంచి విత్తనము విత్తువాడు మనిషి కుమారుడు. మనిషి కుమారుడు అంటే యెషువా. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి, శత్రువు ఎవరంటే రెండో రెండో కుమారుడైన లూసిఫర్ గాడు. వాడేం చెప్పాడు? గురుగులు విత్తిపోయెను, మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు తనకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలంలో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుంచి వచ్చానో అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఈ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతను అడిగి, అందుకు అతను వద్దు, గురుగులు పెరుగు పెరుగుచుండగా పెరుగుచుండగా వాటితో పాటు ఒకవేళ గోధుమలు పెల్లగింతురేమో, కోతకాలం వరకు రెండింటినీ కలిసి ఎదగనీడి, కోతకాలము అందు గురుగులు ముందుగా కూర్చుకుని వాటిని కాల్చివేసి కట్టలు కట్టి గోధుమల్లో నా కొట్లలో చేర్చి పెట్టుదని కోతగాండ్రతో చెప్పాను. దాని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. ఉపమాన భావము మాకు తెలియజెప్పమన్నారంట. ఇది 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 అంటే ఏం చేద్దాం అప్పట్లో, ఇంకా యెషు యెషువా పూర్తిగా ఈ డిసైపుల్స్కి దేవుని ఆత్మతో ఇంకా నింపుతున్నాడు, అప్పుడు నింపబడలే ఇంకా ఆ లోపల అనే దేవుని ఆత్మ అనే కాన్సెప్ట్ అప్పటికి ఇంకా వాళ్ళకు శిష్యులకు రాలే. అయితే మంచి విత్తనం దానికి.